హే గాయస్, నేను మీ భద్రాన్ని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. చాలామంది నాకు యూట్యూబ్లో ఇకపోతే వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు ఏంటంటే, అన్న ఒకే రేషన్ కార్డులో రెండు పెన్షన్స్ అయితే పొందవచ్చా? ఏ సందర్భంలో రెండు పెన్షన్స్ అయితే వస్తాయి? అసలు రెండు పెన్షన్స్ ఒకే ఇంట్లో ఒకే రేషన్ కార్డుకి తీసుకునే ఎలిజిబిలిటీ ఏమైనా ఉందా? I mean possibility ఉందా? ఒకవేళ ఉంటే ఆ వే ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, సో అండ్ సో what అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఈరోజు ఈ యొక్క వీడియోలో నేను మీకు ఒకే రేషన్ కార్డులో ఒకే కుటుంబంలో రెండు పెన్షన్స్ ఎలాంటి సందర్భంలో తీసుకోవాలి, ఎలాంటి వేలో ఆ ప్రాసెస్ ఏంటి అనేది క్లియర్గా అయితే తెలుసుకుందాం. గాయస్, ఇంకా వీడియోని అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించి ఏ ఒక్క అప్డేట్ మీరు మిస్ కాకుండా పొందాలంటే డిస్క్రిప్షన్లో నేను మన వాట్సాప్ ఛానల్ అయితే ఇస్తాను. ఆ ఛానల్లో ప్రతి అప్డేట్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ ఎవరైనా మన ఛానల్లో లేకపోతే జాయిన్ అవ్వండి. ముందుగా మనం ఏపీలో పెన్షన్స్ ఎన్ని రకాలు, ఆ పెన్షన్కి సంబంధించి నేమ్స్ ఏంటి ఒకసారి చూద్దాం. First of all old age pension. ఇంతకుముందు మనకి వైసీపీ గవర్నమెంట్లో ఓల్డ్ ఏజ్ పెన్షన్ అంటే అరవై సంవత్సరాలకైతే I mean అరవై సంవత్సరాలు ఇయర్ అయితే తీసుకుని రావడం జరిగింది. ప్రజెంట్ మనకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని అయితే చెప్పడం కాబట్టి కూటమి గవర్నమెంట్. సో యాభై సంవత్సరాల పైన తీసుకునే వాళ్ళందరూ ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కిందికి అయితే వస్తారు. ఇకపోతే హార్ట్ పెన్షన్, ఇకపోతే ట్రాన్స్జెండర్ పెన్షను, I mean ఇంకా fisherman pension, disability pension, widow pension, ఇకపోతే single women pension, traditional collaborator pension, డప్పు ఆర్టిస్ట్ పెన్షన్, ఇకపోతే వీవర్స్ పెన్షను, అలాగే మనకి కిడ్నీ వ్యాధులకు సంబంధించి తలసేమియా ఇలా బాధపడుతున్నకు సంబంధించి వీళ్ళ పెన్షన్స్. సో ఇవి మనకి పెన్షన్కి సంబంధించి రకాలు. ఇకపోతే వీటిల్లో ఇక్కడ చూడండి, మనకి సామాజిక పెన్షన్స్ ఏవైతే నార్మల్ పెన్షన్స్ ఉంటాయో, విడో పెన్షను, I mean బా విడో అంటే భర్త చనిపోయినకి సంబంధించి వాళ్ళ పెన్షను, సింగిల్ ఉమెన్ పెన్షను, వృద్ధాప్య పెన్షన్ యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ప్రజెంట్ నాలుగు వేలు అయితే ఇస్తున్నారు. ఇకపోతే దివ్యాంగుల పెన్షన్ వచ్చేసి మనకి ఆరు వేలు అయితే చేయడం జరిగింది. ఈ దివ్యాంగుల పెన్షన్లలో పూర్తి స్థాయిలో అంగవైకల్యానికి ఎవరైతే గురై ఉంటారో వీళ్ళకి పదహైదు వేల రూపాయలు. సో దివ్యాంగులు వికలాంగులు అనేది రెండు వేరండి. వికలాంగులు అంటే నార్మల్గా డిసేబిలిటీ, చెవ్వో కాలు సొట్టో చేయి సొట్టో అయిన వాళ్ళకి నార్మల్గా డిసేబిలిటీ అంటారు. కానీ దివ్యాంగులు అంటే పూర్తి స్థాయిలో పూర్తిగా ఒక చేయి కానీ లేదు, ఒక కాలు కానీ లేదు, వాళ్ళకి పూర్తిగా లేకుండా మంచంలో ఎటు కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకి పదహైదు వేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తారు. ఇకపోతే కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకి పదివేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తారు. సో ఇవి ప్రజెంట్ మనకి ఏపీలో ఉన్న పెన్షన్కి సంబంధించి అప్డేట్స్. ఇది బాగానే ఉంది. ఇప్పుడు మనము మా కుటుంబంలో మదర్ ఉంది, ఫాదర్ ఉన్నాడు. I mean ఇప్పుడు మదర్కి పెన్షన్ రావాలి, ఫాదర్కి పెన్షన్ రావాలి, ఏమైనా పాసిబిలిటీ అయితే ఉంటుందా ఇద్దరికి పెట్టుకోవాలంటే? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏ కుటుంబంలో అయినా మనకి ఇద్దరికి పెన్షన్ అనేది ఒక సందర్భంలో మాత్రమే వస్తుంది. ఏంటంటే ప్రజెంట్ మీ కుటుంబంలో ఎవరికైనా యాభై సంవత్సరాలు, I mean ఇంతకుముందు అరవై సంవత్సరాలు ఉండేది కాబట్టి వృద్ధాప్య పెన్షన్ ఇప్పుడు యాభై సంవత్సరాల నుంచి మనం లెక్క అయితే వేసుకుందాం. యాభై సంవత్సరాలు దాటిపోయి మీ ఫాదర్ కనుక ఉంటే మీ ఫాదర్కి నార్మల్ పెన్షన్ అయితే వస్తుంది. ఇప్పుడు మీ కుటుంబంలో మీ మదర్కి కూడా యాభై సంవత్సరాలు అయితే దాటి ఏజ్ అయితే వచ్చింది. ఇప్పుడు వీళ్ళకి నార్మల్ పెన్షన్, I mean వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసేదానికైతే ఆప్షన్ అయితే ఉండదు. ఒక్క డిసేబిలిటీ పెన్షన్ అప్లై చేసుకునే దానికైతే అవకాశం ఉంటుంది. క్లారిటీగా వినండి. ఒక కుటుంబంలో మనము ఇద్దరికి పెన్షన్ రావాలంటే ఇద్దరికి ఒకే రకమైన సామాజిక పెన్షన్స్ రావడానికైతే ఆప్షన్ లేదు. కానీ ఒకే కార్డులో ఇద్దరికి, ఒకరికి డిసేబుల్ పెన్షన్ రావచ్చు, ఒకరికి నార్మల్ పెన్షన్స్ రావచ్చు. నార్మల్ పెన్షన్ అంటే I mean ఇప్పుడు ఒకే కుటుంబంలో కొడుకు ఉంటాడు, సపోజ్ అమ్మ ఉంటుంది. ఇప్పుడు అమ్మ వచ్చేసి మీకు ఎలా చెప్పాలంటే భర్త చనిపోయి ఉంటాడు. ఇప్పుడు వీళ్ళకి సామాజిక పెన్షన్ అయితే మనం నాలుగు వేలు అయితే తీసుకోవచ్చు విడో పెన్షన్ కింద. కానీ ఇప్పుడు కొడుకు కూడా యాభై సంవత్సరాలు అయితే ఉన్నాయి, కొడుకు కూడా వాళ్ళ దాంట్లోనే ఉన్నారు, కోడలు కూడా అందులోనే ఉంది. ఇప్పుడు కొడుకుకి పెన్షన్ రావాలంటే కొడుకుకి అదే కార్డులో ఉన్నాడు కాబట్టి కొడుకుకి సామాజిక పెన్షన్ వచ్చేదానికైతే ఆప్షన్ లేదు. అదే డిసేబిలిటీ పెన్షన్ అయితే తెచ్చుకోవచ్చు. సో క్లారిటీగా వినండి, ఒక కార్డులో రెండు పెన్షన్స్ తెచ్చుకోవాలనుకుంటే ఒకటి డిసేబిలిటీ ఉండాలి, ఒకటి సామాజిక పెన్షన్ ఉండాలి. డిసేబిలిటీ పెన్షన్ అంటే ఏమిటంటే, సో మీకు ఏదైనా ఒక కాలు కానీ చేయి కానీ, లేకపోతే సొట్ట ఉండి చిన్నప్పటి నుంచే మీకు ఏదైనా ఒక చెవుడు కానీ, కళ్ళు మూగ కానీ, రేచీకటి కానీ ఇలా ఏవైనా ఉన్నట్లయితే మీ దగ్గరలోని మీ సేవ కానీ సచివాలయం కానీ మనం వెళ్ళి సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోవాలి. ఈ సదరం స్లాట్ అనేది బుక్ చేసుకున్న వెంటనే మనకి పలానా డేట్ పలానా హాస్పిటల్లో ఒక డేట్ అపాయింట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ తేదీన మీకు ఏదైతే లోపం ఉందో ఆ లోపానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని ఆ కన్సల్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు అక్కడ మీకు పరీక్షలు చేస్తారు. ఈ పరీక్షలలో మీరు కనుక జెన్యూన్ అని తేలితే మీకు ఒక సర్టిఫికేట్ అనేది పదహైదు రోజుల లోపు మీరు హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత పదహైదు రోజుల లోపు ఆన్లైన్లో ఒక సర్టిఫికేట్ అనేది మీకు ఇస్తారు. ఈ సర్టిఫికేటే సదరం సర్టిఫికేట్. ఈ సదరం సర్టిఫికేట్లో కనుక మీకు పర్సంటేజ్ అని కనుక ఇచ్చి మీరు ఎలిజిబుల్ అయితే ఇప్పుడు మీ రేషన్ కార్డులో మీరు సదరం ద్వారా డిసేబిలిటీ పెన్షన్ అనేది ఆరు వేలు వస్తుంది, ఇకపోతే నార్మల్ పెన్షన్ నాలుగు వేలు అయితే వస్తుంది. సో క్లారిటీగా విన్నారు కదా, సదరం ద్వారా ఒక పెన్షన్ తెచ్చుకోవచ్చు, నార్మల్ పెన్షన్ ఒకటైతే తెచ్చుకోవచ్చు. ప్రస్తుతానికి యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించి టూ త్రీ డేస్లో మనకి సచివాలయంలో అయితే గైడెన్స్ అయితే రావడం జరుగుతుంది. వచ్చిన వెంటనే ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది అయితే చెప్తాను. సో మళ్ళీ చెప్తున్నాను, సోది అనుకోకుండా ఒకసారి క్లారిటీగా వినండి. ఒకే కార్డులో రెండు పెన్షన్స్ రావాలంటే ఒకటి వచ్చేసి వికలాంగుల పెన్షన్ ఉండాలి, ఒకటి వచ్చేసి నార్మల్ పెన్షన్ ఉండాలి. నార్మల్ పెన్షన్ అంటే నాలుగు వేలకు సంబంధించి కేటగిరీ, వికలాంగుల పెన్షన్ అంటే ఆరు వేలకు సంబంధించిన పెన్షన్స్. ఇది గాయస్ ఇవాళ అప్డేట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.